మీరు లక్కీ భాస్కర్ని చూశారు కదా, వీడు బ్యాడ్ లక్ భాస్కర్. దరిద్రాన్ని చంకలో పెట్టుకొని తిరుగుతుంటాడు. వీడి పేరు రియో. మనోడు ఆల్బనిజం ఉన్న ఒక గ్రాజైల్ ఎలుగుబంటి. ఆల్బనిజం అనేది ఒక రేర్ డిసీజ్. దీనివల్ల మన బంటిగాడు తెల్లగా నిగనిగలాడుతూ కనిపిస్తాడు. ఒక యానిమల్ ప్రొటెక్షన్ ఆర్గనైజేషన్ మన బంటిగాడిని చూసి వీడొక పోలార్ బేర్ అని కన్ఫ్యూజ్ అయ్యి వాడిని తీసుకెళ్లి ఆర్టిక్ మధ్యలో పడేశారు. బంటిగాడు కళ్ళు మూసి తెరిచేలోగా మొత్తం మారిపోయింది. ఎటువైపు చూసినా మంచు దెబ్బలు తప్ప కిలోమీటర్లు దూరం వరకు ఏమీ కనిపించట్లేదు. అక్కడ మనోడికి ఫుడ్ వెతకడం రాదు, సర్వైవ్ అవ్వడం అస్సలు తెలీదు. మనోడు పోలార్ బేర్ కంటే సైజులో చాలా చిన్నగా ఉండడంతో వీడికి అక్కడ అడుగడుక్కి ప్రమాదమే. ఆర్కిటిక్ ఎక్స్పర్ట్స్ వీడిని చూసి అరెరే వీడు గ్రాజైల్ బేర్ కదా, వీడేంటి ఇక్కడ తిరుగుతున్నాడు అని చెప్పి తిరిగి అడవిలోకి తీసుకెళ్లి వదిలేశారు. కొన్ని నెలల తర్వాత ఇంకో యానిమల్ ప్రొటెక్షన్ ఆర్గనైజేషన్ మనోడిని పోలార్ బేర్ అనుకొని మళ్ళీ తీసుకెళ్లి ఆర్కిటిక్లో పడేశారు. మనోడికి లాస్ట్ టైం ఉన్న ఎక్స్పీరియన్స్తో ఫుడ్ కోసం వెచ్చగా ఉండే ప్లేస్ వెతుకుతుంటూ తిరుగుతుంటే కొంతమంది ప్యాసింజర్స్ వీడు వీక్గా ఉండడం చూసి వీడినొక పోలార్ బేర్ ఎగ్జిబిట్ పార్క్లో వదిలేశారు. అక్కడ స్టాఫ్కి వీడిని చూశాక వీడు పోలార్ బేర్కి కాదు అని అర్థమైపోయింది. వాడిని తిరిగి అడవిలో వదిలేశారు.